వీడికి అవన్నీ లేవు. పద్మలోకంలో పూజ అవుతుంది పెద్దవాడికి. కొంచెం మరీ డీప్గా ఎక్కట్లేదు కానీ అందుకే పద్మలోకంలో వాడికి నేను ఏం చెప్తున్నాను, పంద్రవాడు చూడన్నా అంటే పక్కనే ఉంది తేడా. సరే మనకు తెలిసిన బంధువర్గం చూడన్నాయా, పెట్టి చూడు, నేను అమ్మవారి దేవత సొంత ఇల్లు ఇక్కడ రాజధానిలో. దాదాపు వాళ్ళకి అన్నదమ్ములు నేను శరీరం ఉన్ననాడు అది అక్కడే ఉంటుంది. లేదా ఇప్పుడు అమ్ముకునే ఇది ఇది రకాల దాదాపు ఐదారు కోట్లు వస్తాయి. రెండు వేల కోట్లు ఏమంటారు తెలియదు కానీ రెండు వందలకి తెలపదు. స్టేట్లో ఇల్లు కట్టేసాను. ఓ కార్యక్రమాలు ఇంట్లో చేశా, అమ్మవి నాన్నవి తమ్ముడివి. ఆ పైన చూడలేదు, వదిలి రమ్మన్నా చేశాను. ఆ మధ్య లైన్లో వస్తుంటే నువ్వే మాట్లాడితే ఎట్లా ఉందో ఏంటి పోయింది ఎట్లా పోయింది అంటే నువ్వు చేసిన గురించి చెప్పకూడదు అన్నయ్య అంటే, లేదమ్మా ఆ మధ్య ఎప్పుడో రెండు సార్లు ఒకసారి దర్శనానికి వచ్చారు కొన్నేళ్ల క్రితం. పాపం నన్ను నన్ను దర్శనం లైన్లో కూర్చున్నాడు రాము ఒకసారి శివాజీలా కనిపించాడు అంతే కదా. నా దర్శనానికి కూడా అడగలేదు పాపం నన్ను. వచ్చాడు బయటకు వచ్చి బయట వచ్చి నెల్లూరు. రాజబాబు అయితే మాట్లాడలేదులే. మధు అదే వాళ్ళిద్దరు శ్వేతాబాయ్ ఉన్నారు అటు సైడ్. నాకు తెలియదు బాబాయ్తో ఇస్తా అంటే నేను ఇంటర్వ్యూ చేస్తారేమో అన్నాను. నేను కొంచెం బిజీగా ఉన్నాను. బీజేపీకి బాగా ఇక్కడ పెద్దగా లేదు. పెద్ద పెద్దవాళ్ళు వస్తారు కదా, చిన్న చిన్న వాళ్ళు చేద్దాం నా సరే కోడలు కూడా కూతురులా చూసుకుంటున్నాం పేద బ్రాహ్మణుని ఎవరు ఇస్తారన్న, ఎవరు ఇవ్వట్లే పేద బ్రాహ్మణుడికి ఎవరు బ్రాహ్మణులు ఇస్తారు? ఎవరన్నా ప్యాకేజీలు కావాలంటున్నారు అన్నయ్య, ఎవరు ఇస్తారండి? మనస్సులో ఉన్న బాధ నీతో చెప్పిన నలుగురు చెప్పుకోవడం చెప్తున్నాను. ఆనకలు ఉన్నవాళ్ళ చివరి వరసైన వాళ్ళు మేము మా పిల్లవాడి సంస్కారం ఉంది, సందేహం లేదు దాంట్లో. పిల్లలిద్దరూ సంస్కారం అయితే.
ఇది బాగానే ఉందా? కళ్యాణ్ బాగానే ఉంది. ఈ మూడు సరిపోతాయి కదా. ఇలా చుట్టుకోవాలి పెళ్లి తయారు చేసి డ్యూటీ చేస్తుందని ఉందా అనమాట. పొట్ట ఎక్కువ బరువు ఉంది. ఆ బొట్టు తీసుకో.
చక్షుషే నాసికే శ్రోత్రే ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారంభే. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం దవః ఓం సత్య ఓం దక్ష విర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో సహస్రాభాజతుర్బాహుసమన్విత.
కాంతా కాంత అర్ధ విగ్రహ కనకదాటంగా లీలా విగ్రహధారిణి ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ మయా నిరాలంబా స్వాత్మా రామ సుధాశ్రుతి ప్రియా యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి ప్రియా విప్రరూపా విశ్వభ్రమణకారిణి జ్ఞానకరుణాకల్యా విదగ్ధ భైందవాసన రామగాన ప్రియా సౌమ్య సదాశివ కుటుంబిని స్వభావ మధురా ధీరా ధీరగమర్చిత సదా దుష్టాదరుణా దిచ్చమాటల కేవలాదర్ఘ్యా కైవల్యపదదాయిని మానవతే మహేషే మంగళాకృతి పరమోదారా పరామోదా మనోమయే యజ్ఞప్రియా పంచప్రేత పంచాధ్యశాయిని శాశ్వతైశ్వర్యా సర్వదా శంభుమోహిని ఏకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక సువేష అధ్యాసవాస దర్పణ సందుష్ట పూర్వజ త్రిపురాంబిక జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి అద్భుత చారిత్ర వాంఛిత అర్థ ప్రదాయిని కరుణామూర్తి రజ్ఞానధ్వాంతదీపిక రాజరళయ శ్రీమత్ త్రిపుర సుందరి. ఓం ధనపతయే నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం శివాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం పరమాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పక్షదాన్ సమర్పయామి.
క్రాంతే విష్ణుక్రాంతే వసుంధర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరే శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధర లక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయ లక్ష్మీ సరస్వతి కుశోమాసమభేదముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థ మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే దేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం.
బ్రహ్మాధిరబ్రహ్మణోధిరబ్రహ్మా శివో మే అస్తు సదా శిరో.
రాజేశ్వరి బాలాత్రిపురసుందరి దివ్యస్వరూప దుర్గాంబా దేవతాయ నమః. తవ దివ్య పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. మనసా ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని జాన ప్రదర్శంతి ప్రదక్షిణ పదే పదే. పాప
అన్యథాశరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరీ.
పునః పూజాం చ కరిష్యే ఛత్రమాచ్ఛాదయామి చామరాభ్యాం వేదయామి సోమో వా ఏతస్య రాజ్యమాదత్తే
యో రాజా సమ్రాజ్యో వాసో మే నైవేత్
దేవశుభామేతాని హవేగం స భవంతి
ఏతావంతో వే దేవానాగం సమాయ
ఏవాస్మై సవాన్ ప్రయచ్చంతే
తయోర్మనః రాజ్యాయ
దేవసో రాజా భవతి.
రామరాజ్యాన్యామి.
శక్తోపచార యథాశక్తి శాస్త్రోపచార పూజాన్ సమర్పయామి. అపరాధ సహస్రాన్ని క్రియంతే అహర్నిశం మయా పుత్రోమితి మాం మత్వా క్షమస్వ మహేశ్వరి యస్య స్పృచ్యాత నామోక్త్యా తప పూజా క్రియాదిషు న్యూనం సంపూర్తాన్యాది సజ్జో వందే మహేశ్వరీం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే త్వయా దేవి పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహనాది యథాశక్తి ప్రాతఃకాల DURGA పూజయాది అవసర నైవేద్యాది భగవతి సర్వాత్మక సర్వం శ్రీ రాజరాజేశ్వరి బాలాత్రిపురసుందరి స్వరూప దుర్గామల్లేశ్వర స్వామి సుప్రీత సుప్రసన్న వరదా భవతు. ఏతత్ఫలం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సర్వే జనా సుఖినో భవంతు. సరే, అర్చే దోసిట్లాగా పెట్టి అందరూ చెప్పింది చెప్పండి అమ్మా. దోసిట్లాగా పెట్టండి. స్వస్తి శ్రద్ధ.
స్వస్తి. ఈరోజు నాలుగవ రోజు
ఇంద్రకీలాద్రి మీద వేంచేసినటువంటి అమ్మవారికి ఈ రోజున పుష్పాలతో ఈరోజు అమ్మవారికి పూజా కార్యక్రమం జరుగుతున్నది. ఈ విశేష పూజలో అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి ఎర్రటి పుష్పములు, అలాగే సత్వగుణ ప్రధానమై సర్వ అభీష్టాలకు కారణమైనటువంటి మల్లె పువ్వులు, ఐశ్వర్యప్రదమైనటువంటి తామర పువ్వులు, శత్రుబాధలను రుణబాధలను తొలగించేటువంటి ఎర్ర గన్నేరు పువ్వులు, ఈ విధంగా అత్యంత ప్రీతికరమైనటువంటి కనకాంబరములు, ఈ పుష్పాలతో అమ్మవారికి పూజా కార్యక్రమాలు ఈ రోజున జరుపుతూ ఉన్నారు. లోక కళ్యాణార్థమై చేసేటువంటి ఈ పూజా కార్యక్రమంలో అమ్మవారికి ఈ విధమైనటువంటి సేవను అందించినందువల్ల సమస్త జనులకు కూడా కష్టములను తొలగిపోయి సమస్త శుభములు కలుగుతాయి. అమ్మవారు సంతోషిస్తే ప్రపంచమంతా సంతోషంగా ఉంటుంది. కాబట్టి అమ్మవారే పూర్ణాధికారిని ఈ సమస్త ప్రపంచానికి. శివ సత్యైక్య రూపిణి లలితాంబిక అని చెప్పి ఆ లలితాదేవి యొక్క స్వరూపమే సాక్షాత్తు DURGA. ఆమెకు ఈమెకు భేదం లేదు. కనుక DURGA అంటే సర్వదేవతా స్వరూపమై మరి సర్వదేవతానుగ్రహ సిద్ధి కలుగుతుంది. అమ్మవారిని పూజించి పూజించినందువల్ల యమకోరలుగా పేర్కొనబడుతున్నటువంటి ఈ వసంత నవరాత్రుల్లో అమ్మవారిని పూజించినందువల్ల సమస్త ఈతి బాధలు తొలగిపోయి సమస్త జనులు శాంతి సౌఖ్యాలతో ఉంటారు, క్షేమం పొందుతారు. శ్రీమాత్రే నమః.